Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే మా పాప తన కోసం తెచ్చిన మేకప్ కిట్ అయితే చూపిస్తుందంట. వాళ్ళ డాడీ తన కోసము ఖతార్ నుంచి మేకప్ కిట్ తెచ్చాడు. అందుకని చెప్పేసి మనకందరికీ చూపిస్తుంది. మనమందరం కూడా చూసేద్దాం. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనము మేకప్ కిట్ అయితే చూసేద్దాము. అమ్ము హాయ్ చెప్పు.
హాయ్,
ఏం చూపిస్తున్నావు?
మేకప్ కిట్ చూపిస్తున్నాను.
ఎవరు తెచ్చారు?
మా డాడీ ఖతార్ నుంచి తెచ్చినాడు.
ఓకే, ఇప్పుడు చూపిస్తావా మాకి? ఓకే, ఇప్పుడు చూసేద్దాం.
చూడండి, ఇప్పుడైతే నేను మేకప్ కిట్ ఇచ్చాను. ఫస్ట్ మిర్రర్ ఉంటుంది, ఆ తర్వాత ఒక్కొక్క కొమ్మ ఇచ్చాను స్పెషల్గా. ఇప్పుడైతే చూసేద్దాం. చూడండి, ఇది వచ్చేసి మనం ఇది చూడండి, ఇక్కడ పూసుకోవచ్చు, మళ్ళీ ఇక్కడ పూసుకోవచ్చు. నేనైతే పూసుకునేసాను కాబట్టి ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా పెద్ద పెద్ద బ్రషెస్ చూడు, పెద్ద బ్రష్.
ఇంకా ఏమిచ్చాడు మీ డాడీ నీకు?
ఇంకా ఇటు ఉన్నాయి చూడు. క్యాల్కులేటర్ ఒకటి ఇచ్చాడు, అది నాకు బోర్డు ఉంది. ఇది వచ్చేసి పౌడర్ లాగా ఆడ పౌడర్ ఇచ్చాను. ఇంకోటి చూపిస్తాను. ఇది ఈ పక్క లిప్స్టిక్ షర్ట్స్, ఈ పక్క లిప్స్టిక్ షర్ట్స్
ఓకే
చూపిస్తాను రండి, మీకు ఇంకో సర్ప్రైజ్. చూడండి, ఈ పక్క కూడా ఒకటి చూడండి, చూపిస్తాను. ఇప్పుడైతే మీకు లిప్స్టిక్ చూపిస్తాను అండి. ఇదైతే పింక్, పింక్ అస్సలే నాకు ఇష్టం లేదు ఎక్కువ. ఇది వచ్చేసి లైట్గా చూపండి, చూడండి, నేను చేతి మీద వస్తాను చూడండి. ఇలా ఈ షేడ్ లైట్గా అలా పింక్ షేడ్ వస్తుంది. మళ్ళీ ఇంకోటి పింక్ షేడ్ చూపిస్తాను కదా, ఇంకోటి చూపిస్తాను. ఇది కూడా సేమ్ కలరే, పింక్ షేడ్. మళ్ళీ ఇది కూడా కొంచెం లైట్గా ఉంది. ఇంకోటి వచ్చేసి నా ఫేవరెట్ అని చెప్పినాను కదా, ఇది ఈ కలర్ అయితే నాకు పిచ్చి. మా ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు ఈ కలర్. ఈ కలర్ మా ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు.
అసలు ఆడ నేను ఒక షాపింగ్ మాల్ చూసిన, రెడ్ కలర్ షర్ట్ కనిపిస్తుంది, రెడ్ కలర్ షర్ట్ కనిపించింది. రెడ్ కలర్ షర్ట్ మా మమ్మీ నాకు తీసుకుందామని, వద్దు వద్దు నాకు రెడ్ కలర్ ఇష్టం లేదు అంటే మా ఇంట్లో ఉండే వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు. నాకు ఈ రెడ్ ఇష్టం కదా, అందుకని ఇప్పుడు రెడ్ చూసుకుంటున్నా. మీకు మా పిన్నికి చూపిస్తున్నా, మీ ఫ్రెండ్ మీకు చూపిస్తున్నా, చూసండి. ఇవి 4 ఉన్నాయి కదా, మా పిన్నికి యావి లేవు, అందుకోసం నేను మా పిన్నికి 2 ఇచ్చి నాకు 2 తీసుకుంటా. అట్లా పిన్నిలకి కొంచెం షేర్ చేయాలి. ఇది కూడా కొంచెం పింక్ షేడ్ వస్తుంది కదా,
ఎందుకు పిన్నికి షేర్ చేయాలా? బాగా భరిస్తుంది కదా.
పింక్ కాదు,
నీ కోతి వేషాలంతా బాగా భరిస్తుంది కదా.
కొన్ని కొన్నిసార్లు పిన్ని కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఆనందం పడతారు కదా.
మమ్మీకి కూడా షేర్ చేయొచ్చు కదా.
చేస్తాం కదా, మీ ముందు రెండే వాళ్ళకి చెప్తారమ్ము. ఎందుకు అలా సైడ్కి వస్తున్నావు?
నువ్వు ఎలా మేకప్ అవుతున్నావో చూపించాలి కదా.
నా లిప్ చూడండి ఎంత రెడ్గా ఉన్నాయి చూడు, చూడండి. ఇది కొంచెం లైట్గా ఉంటుంది పింక్, చూస్తారు కదా ఇదే కలర్. నేను యాక్చువల్లీ ఫస్ట్ ఈ కలర్ చూసినప్పుడు ఏమబ్బా లైట్గా బ్రౌన్ ఉందేమో అనుకున్నా, కానీ చూస్తే కొంచెం లైట్గా ఉంది. అది ఇవి 3 షేడ్లు చూపించాలంటే ఇంకా 3 షేడ్లు చూపించాలి కదా, ఆ షేడ్లు చూపించాక మళ్ళీ నేను తుడిసాక అయ్యలేదు, అందుకోసమే మీకు చూపించలేదు. చూడండి
ఒకసారి అన్నీ చూపిస్తాను దగ్గర నుంచి.
చూడండి, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం చూడండి. ఇది వచ్చేసి ఇది పూసుకుంటారు కదా.